నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో అల్లం రెడీ అయ్యిందండి. అలానే కొన్ని కూరగాయలు ఉన్నాయి. అల్లం ఎలా పెంచాలి, ఎలా కేర్ తీసుకోవాలి, నేను అల్లానికి తయారు చేసే మట్టి మిశ్రమం ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దామండి. అలానే జయంతి గారికి ఎవరో పసుపు ఇచ్చారటండి, మొక్క ఇచ్చాను ఇచ్చారు అని కామెంట్లో చెప్పారండి. అయితే కిచెన్ వేస్ట్ కానీ ఇలా అరటి ఆకులు వేసిన వేస్ట్ కానీ చిన్న కవర్లో వెయ్యొచ్చా అని అడిగారండి. నాకైతే పూర్తిగా కామెంట్లో అర్థం కాలేదు. అంటే మొక్క లేదా పసుపు దుంప ఇచ్చారో అర్థం కాలేదండి. పసుపు దుంప అయితే ఇప్పుడు వేయకండి. మీరు అన్నట్టు ఎలా కలుపుదాం అనుకుంటున్నారో అలా కలిపి మట్టిని పక్కన పెట్టుకోండి. పెట్టుకుని మనకి మే నెల జూన్ ఆ సమయంలో వేసుకుందాం. అయితే నేను మన అల్లానికి ఎలా కలుపుతున్నానో చూడండి. మన ఇంట్లో మన దగ్గర ఉన్న వస్తువులనే నేను ఉపయోగించుకుని నేనైతేనండి మట్టిని రెడీ చేసుకుంటానండి. మీరు నమ్మరు, మా తోటలో తుడిసిన ఇసుక లాంటి దుమ్ము, మా ఇంట్లో తుడిసిన బూడిద అంటే కాళ్ళకంటుకున్న బూడిద, ఇవన్నీ నేను ఒక దుక్కుకు పెట్టుకుంటానండి. అవన్నీ నేను మొక్కలకైతే అందించేస్తానండి. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు. మరి నేనైతే ప్రతిదీ ఉపయోగించాలన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. అయితే అల్లం హార్వెస్ట్ చేసుకుంటూ నేను పసుపు కూడా నేను ఐదు సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి. అల్లం కూడా ఈ సంవత్సరం బాగా వచ్చింది, పర్వాలే. అల్లం కూడానండి బాగానే వచ్చిందండి. ఇప్పుడు వరకు నేను అవసరమైన ఒక్కొక్క కొమ్ము తీసుకుని వాడుకున్నాను. ఇప్పుడు ఎలాగుందో చూడాలండి. మరి ఇక నుంచి మనం అల్లం కూడా పెంచుకుందాం. అలానే మామిడి అల్లం కొన్నానండి, అది కూడా మనం వేద్దాము. అది కూడా మీకు వీడియో చెప్తాను. జయంతి గారు అడిగిన ప్రశ్న నాకు తెలిసినవి కొన్ని చెప్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. అల్లం అయితే మనకి చాలా అయిపోయింది, ఎండిపోయి ఇక మనం రెడీ అయిపోయిందండి. అయితే జయంతి గారు నన్ను ఒక ప్రశ్న అడిగారండి. ఏమని అంటే, ఎవరో పసుపు మొక్కలు ఇచ్చారట, వాటికి నేను మన అరటి ఆకులు వేసి పెట్టొచ్చా చిన్న కవర్లోనే అన్నారండి. మనకి మీరు చిన్న కవర్ అన్నారు కాబట్టి చెప్తున్నానండి. చిన్న కవర్లు అయితే వద్దండి, కొంచెం పెద్ద కవర్ అయ్యుండి వారం పది రోజులు అలా ఉంచి తర్వాత మొక్క వేసుకుంటే పర్వాలేదు. లేదు అంటే ఆ చెట్టుకు వేడి వచ్చి చెట్టుకండి చెట్టు చనిపోయే అవకాశం ఉంది. మీరు మొక్క అన్నారు కాబట్టి. అదే దుంప అనుకోండి, మీరు అన్నట్టు అరిటాకులు వేసి మట్టి వేసి ఒక పది పదిహేను రోజులు పక్కన పెట్టండి. ఆ తర్వాత దుంప అయితే నాటుకోండి. మనకి దుంపలో మే నెల నుంచి జూన్ నెల వరకు నాటుకోవచ్చండి. నేను ఇది అల్లం వేసి ఎప్పుడో కూడా గుర్తులేదండి నాకు. ఎన్ని రోజులకి అల్లం వస్తుందో మీరే చెప్పండి. ఎందుకంటే నాకు మొక్క వచ్చిన ప్రతిదాన్ని దీంట్లో గుచ్చేస్తానండి. అల్లం ఇప్పుడే ఫస్ట్ టైం అండి హార్వెస్ట్ చేయటం. ఇప్పటి వరకు ఒక మొక్క వేస్తానండి, వేశాక అది ఏదో ఒక మొక్క వేస్తే అది కాస్త వచ్చాక మనీ ఇంట్లో కావాలి అంటే నేను తీసేసుకుంటానండి. అంతేకాని ఇలా ఇంత ఇంత గిన్నెలో నేను పెంచలేదు. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో మరి. ఇది మాత్రం మనకి కొత్తగా వచ్చాయి మొలకలు. అబ్బా మంచి వాసన అయితే వస్తుందండి. చూసారా వీటిలో నీ నీటి కాయలు చూసారా, అల్లానికి కూడా వచ్చిందండి. అలాగే మనకి ఈ సంవత్సరం మామిడి అల్లం దొరికిందండి. అయితే అప్పుడే పెట్టొద్దు అన్నారు ఫ్రెండ్స్. అయితే మనం ఎదురు చూస్తూ ఉన్నామండి, అది కాస్త ఎండాక పెడదాం, మే నెలలో పెడదామండి. ఈ అల్లం ఇలాగే ఉంచేస్తే మనకి కొత్త మొక్కలు వస్తాయండి, కానీ అంతగా ఊరదట. అందుకే మనం దీన్ని తీసేసి మనీ దీన్నే మనం మొక్కలుగా పెట్టుకుందాం. ఇంట్లోకైతే వాడనండి, ఎందుకంటే మనకి ఇలాంటి చిన్న చిన్న కొమ్ములు మనకు దొరకవు. ఇవి పెద్దగా అయితే ఊరినట్టు అనిపించట్లేదు నాకు. దీన్నే నేను ఒక నెల రోజులు నీడను ఆరబెట్టి మనకి కొత్తగా వేద్దామండి. అయితే మనకి బ్లాక్ గిన్నెలో కూడా మనం అల్లానైతే పెంచుకోవచ్చని రుజువు అయితే అయ్యింది. ఇదిగోనండి వానపాములు. ఈ నీళ్ళు వేసేసి నేను వారం అయ్యిందండి మానేసి. చూసారా, ఇదిగోండి ఎంత ఉందో చూడండి. అల్లం అయితే చాలా బాగుంది. అల్లం ఇలా ఒకేసారి హార్వెస్ట్ చేసుకుని పచ్చడి కూడా చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు పెంచుకుని వచ్చే సంవత్సరం ఈ అల్లాన్నే మనం ఉపయోగించుకుని మనం నిలవ పచ్చడి అయితే పెడదామండి. అప్పుడు వరకు నేనైతే పచ్చడి పెట్టను. చూసారా ఎంత బాగుందో కదా. మనం పసుపు ఎలా పండించుకుంటున్నామో అల్లాన్ని కూడా అలా పండించుకోవచ్చండి. నేను పసుపులో చాలా సక్సెస్ అయ్యానండి, అల్లంలో కూడా అవ్వాలి ఇంకా మరి. ఎందుకంటే అండి కొంచెం లోతైంది అయితే బాగుండండి, మరీ ఇంత చిన్నదంటే కొంచెం కష్టమే కదండి. బాగానే అయ్యిందండి అయినా కానీ. ఇది మరి చిన్న కొమ్మో ఏంటో నాకు అర్థం కాలేదు. ఇలాంటి కొమ్ములనే పెట్టానండి నేను. అలా మీరు ఎప్పుడన్నా సరేనండి ఇలా ఆలస్యంగా చేసుకోవటం వలన మనకి మంచి ఉపయోగాలు ఉంటాయండి. అటు కోకోబిట్ కొనక్కర్లేదు, ఇటు కంపోస్ట్లో కొనక్కర్లేదు. నేనైతేనండి ఇప్పుడు దీంట్లో కూడా ఎలా చేస్తానో చూడండి. నేను ఇలా చేసండి మనం రెడీ చేసుకుందాము. లేదు అంటే నేరుగా మన కిచెన్ వేస్ట్ తయారైంది ఉంటుంది కదండి, నేరుగా వేసేసుకుని పెట్టేసుకోవచ్చు. అయితే ఇప్పుడు అల్లం పెట్టను కాబట్టి దీంట్లో మనం మట్టి రెడీ చేసుకుని ఉంచుకోవచ్చు. చూసారా అల్లం అయితే ఎంత అయ్యిందో చూద్దాం. వచ్చే సంవత్సరానికి విత్తనానికి ఆర్గానిక్గా పండించుకున్న అల్లాన్ని కూడా మనం విత్తనంగా వాడుకోవచ్చు.
మీరు అక్కడ పక్కన ఉండండి, లెంత్ అయిపోతుంది. మీకోసమేనండి ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూసారా, ఈ గిన్నెలో కూడా మనకి ఇంత అల్లం అయితే ఊరింది చక్కగా. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి, మనకు అవసరానికి ఒక కొమ్ము తీసుకోవచ్చు. తర్వాత మీరు అడుగున అరిటాకులు వేసి పెట్టచ్చా అన్నారు. అయితే మీరు విత్తనం అయితే వేయొచ్చండి. అయితే మొక్క అన్నారని నేను వేయకూడదు అని చెప్పాను. ఇది ఉంది చూసారా, ఇలా మనం వేర్లు వేసేసామండి. ఆ తర్వాత ఇంట్లో కిచెన్ వేస్టు, తర్వాత ఆకులు, తుడిసిన తొక్కు, ఇదంతా కూడా ఇలా వేసేస్తున్నానండి. ఇది నేను ఇప్పుడు ఇప్పుడు పెట్టనండి అల్లం. మన ఇంట్లో కాస్త నీడన ఆరాక పెడితేనట్టండి తొందరగా మనకి మొలకలు వస్తాయట. ఆ తర్వాత మనకి బాగా ఊరుతుందటండి. దీనికి నేను తోటకూర వేసుకోవచ్చు ఇందులో. ఇలా చూసారా, అడిగికి పైకి మట్టి చూసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడానండి మీరు నమ్మరు, తుడిసిన తుక్కండి, ఇసుక. మనకి అల్లానికి ఇసుక శాతం కావాలండి. అలాగే ఈ నీటి దుంపలు ఉన్నాయి కదండి, వీటిని కూడా ఇందులో వేసేద్దాం. ఇసుక శాతం కావాలండి, అందుకని నేను మా డాబా తుడిసిన తుక్కు ఇసుక, తర్వాత మా ఇంటి ఇంట్లో తుడిసిన దుమ్ము కూడానండి అది, తర్వాత చెట్లు ఆకులు ఇలా వేసేసుకున్నాం కదండి మనం. ఇప్పుడు మరో లేయర్గా మరి కాస్త కిచెన్ వేస్ట్ అయితే వేస్తానండి. వేసి మనం పక్కనైతే పెట్టేద్దాం. ప్రతిరోజు మొక్కలకు నీళ్ళు వేసినప్పుడే దీంట్లో కూడా కాస్త నీళ్ళు అయితే వేద్దాం. తుడిసిన తుక్కేనండి. అయితే బెండ మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. మనం వీటిల్లో కొబ్బరి డొక్కలు అయితే వేయట్లేదండి, వీటికి అవసరం లేదు. మనం ఇలా మరో లేరు వేసేసుకుని ఈ కాడ మాత్రం తీసేస్తున్నానండి, ఎందుకంటే కుండీ చిన్నది కదా, ఇవి కూడా నీరు అయిపోతుందండి, ఏమీ ఉండదు. ఈ తుడిసిన తుక్కు అంతా వేసేస్తున్నాను. ఇలా మనం రెండు లేయర్లు వేసామండి కిచెన్ వేస్ట్ కదా. ఇప్పుడు మనం పైన లేయరు మట్టి అయితే వేసేద్దాం. ఇలా మనకి ఇది ఇదే పసుపు మట్టికి, ఇదే అల్లం మట్టికి మనం తయారు చేసేసుకోవచ్చు. ఆ కుండీలాగా ఈ కుండీ కూడా అమర్చేసామనుకోండి, మనం అల్లం వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. చూసారా ఎలాగ అయిపోయిందో. చింత చెట్లు ఉన్నాయండి, మనకి ఇంకా అవసరం లేదు. ఒకవేళ అవసరం అయినా మనీ మనం మనీ ఇంకొక చింతగింజలతో వేసుకుందాం. కానీ ఇవి చిగర్చటానికి వేర్లు కదా అలాగ అయిపోయినాయి కదండి, ఇంకా అవ్వదండి, తీసేయటమే మంచిది. ఇందులో కొన్ని మొక్కలను తీసుకుని మనం ఒక కుండీలో వేసుకోవచ్చు కావాలి అంటే. చూసారా, ఇలా బాగున్న మొక్కల్ని తీసుకుని మనం కుండీలో వేసుకోవచ్చు. ఈ గడ్డ పరంగా కూడా మనం ఒక కుండీలో వేసేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇది వేస్తాను.
చాలు. ఇవేమోనండి మనం ప్రతి మొక్కనే ఈ కుండీలోనే వేసేస్తానండి. ఇలా వేసేసి లేరు లేరుగా కిచెన్ వేసి దానికి ఎలా వేసానో అలా వేసేసి మనం మట్టి అయితే ఎత్తేద్దాం. పెద్ద కుండీలు వేసేద్దాం. ఇదిగోనండి, ఇలా చేయటం వలన మనకే కోకోబీట్ అవసరం లేదు. తర్వాత మనం దీన్ని కిచెన్ కంపోస్ట్ కలిపే పని లేదు, ఇసుక కలిపే పని లేదు. ఇలా చేస్తానండి నేను. ఇలా చేయటం వలన ప్రతి అమ్మాయికి ఇల్లాలకి ఇది సులువని నేను మీకు వీడియో రూపంగా చెప్తూ ఉంటానండి. ఇది ఓడబ్ల్యూడిసి లిక్విడ్ అండి. ఇది వెయ్యగానే తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఇది వేశాను. అది ఏంటన్నది మన ఛానల్లో వివరించాను. మీకు ఇంకా వివరాలు కావాలంటే మరో వీడియో చేస్తాను. మన తోటలో మొక్కలు చాలా బాగా వచ్చాయండి. నాకు ఇది భవానీ గారు ఇచ్చారండి. ఇది ఒక పక్కనైతే పెట్టేస్తానండి. ఇందులో వేస్తే రెండు మన తోటకూర గింజలు వేసుకుంటే చక్కగా నాలుగు మొక్కలు వస్తాయి, రెండు కూరలు వండుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో అల్లం పెట్టుకోవచ్చు. ఇది మనకి మట్టి ఉంది కదండి, ఈ మట్టిని మనం మరో కాస్త కిచెన్ వేస్ట్ కలుపుకొని మరో గిన్నెకి అముర్చుకుంటాం. ఇలా నాకు ఆ రోజుకి ఆ రోజు మట్టి పెరుగుతుందే కానీ తరగట్లేదండి. నేను మట్టి కొనే పని లేదు. ఇప్పుడు వరకు నేనైతే మట్టి కొనలేదండి. ఏదో కాస్త అంత నాలుగు కవ ఒక సంచి మట్టి తెచ్చుకుని ఇలా కిచెన్ వేస్ట్ మాత్రం వెతుక్కుంటానండి. అలానే ఇదిగోనండి జయంతి గారు, ఇలాంటి మొక్క మాత్రం ఇందులో పెట్టకూడదు. మనం ఇప్పుడు నేరుగా అయిపోయిన కంపోస్ట్ కలుపుకుని అందులో పెట్టుకుందామండి. ఇది ఇప్పుడు అర్జెంటుగా మనకు మొక్క అయితే వచ్చేస్తుంది. ఇలా వెనకాల వేసిన మొక్క అండి ఇది. దీన్ని ఇలా నాటేసుకుందాము. రెండు చెట్లు చాలా బాగా వస్తున్నాయి. దీంట్లో వేస్తేనండి వేడి పుట్టి మొక్క చనిపోయే అవకాశం ఉందండి. అందుకే మీకు నేను కామెంట్లో అలా చెప్పాను. మీకు ఇలా మనకిది దుంపజాతి అన్నీ కూడానండి అసలు వ్యవసాయంలో అయితేనండి జూన్ జూలైలో నాటుతారండి. కానీ మిద్దె తోటలో ప్రతి ఒక్కరు దుంపలు దాయలేక పోతాయన్న భయంతో మనకే మే నెలలోనే వేసేస్తున్నారు. ఎలా కుదిరితే అలా వేసుకోండి, ఏం పర్వాలేదు. మనకి ఒక నెల అటు అయితే ముందు వస్తుంది అంతే. మనకి ఎండబెట్టుకోవటానికి తయారయ్యాక ఎండబెట్టుకోవటానికి కుళ్ళిపోకుండా ఉండటానికి నెల ఆలస్యంగా రైతులైతే నాటుతారండి. ముసాబులు వస్తాయండి, అంటే వర్షాలు వస్తాయండి పంట చేతికొచ్చాక. అప్పుడు దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదండి. అందుకే నేల మీద ఆలస్యంగా వేస్తారు మా వాళ్ళు. కుండీలోనే కాబట్టి మనం ఒక నెల ముందు నాటుకున్నా ఏం పర్లేదండి. కొంత అటు ఇటు అయినా నాటుకోవచ్చు, నాటుకోండి. మనం ఇది బాగా తయారైన కుండీలో వేద్దాం. పాలండి ఇలా ఇలాంటి వాటిల్లో వేస్తేని ఇక పాకేస్తూ ఉంటుంది. కొంచెం మజ్జిగ పెడదాము, అల్లం పెరగటానికి బాగుంటుంది.
ఇదంతా కూడా అల్లం అయితే అయిపోతుందండి, చాలా బాగా పెరుగుతుంది. ఇలా మనం మొక్క అయితే మాత్రమండి చక్కగా రెడీ అయిన దాంట్లోనే వెయ్యాలి. ఆల్రెడీ ఇక్కడ పుచ్చపాదులు అయితే ఉన్నాయండి, ఇలా వేసేసాను. ఇదిగోనండి, నేను కడిగాను కానండి, మీరు మొలకలకి దాచుకుంటే కడగకండి, కడగకుండానే మనం భద్రపరిచేసుకోవచ్చు. వీడియోకి ఆంతుంది బాగా అల్లమని నేను అలా కడిగాను కానండి, మీరు కడగకండి, కడగకుండానే భద్రపరచుకోండి. ఇది గాలి వెలుతురు తగిలేటట్టు ఓపెన్గా ఒక ప్లేట్లో వేసుకుని ఉంచేస్తే ఇవి చక్కగా మనకి ఈ ఇది చర్మం అంతా ఎండిపోయి వాటికి అవే మొలకలు అయితే వస్తూ ఉంటాయండి. ఆల్రెడీ చూసారా, నేను ఎప్పుడో తీసేయాలి, మొలకలు స్టార్ట్ అయిపోయినాయండి. ఇలా ఉంచేసినా కొత్త మొక్కలు వచ్చేసిను, కానీ అలా చేసిందటండి బాగా ఊరదటండి. అల్లానికి వేయవలసింది కాస్త ఇసుక, కాస్త కంపోస్టు మట్టి కలుపుకుని నేరుగా పెట్టేసుకోవచ్చు. నేను తర్వాత నాటుకుంటాను కాబట్టి మట్టిలో కలిపి పెట్టాను. ఇదిగోనండి అనువులు, వంకాయలు, అలానే దొండకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు. తోటకూర చూసారా, అప్పుడే పది నిమిషాలు అయిపోయింది, ఓడిపోయింది ఎండకే. ఇలా మన తోటలో వేస్ట్ నుంచి ఇన్ని రకాల మొక్కలను అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మీలో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నేను నాలుగు సంవత్సరాల నుంచి పసుపు అయితే పండిస్తున్నానండి. అల్లం రెండు సంవత్సరాల నుంచి వేస్తున్నాను, కానీ దానికంటూ ఒక కుండీ అయితే వేయలేదండి. ఏదో ఒక దాంట్లో మొలకొస్తే ఒక కుండీలో వేయటం, అది కాస్త మొక్కొచ్చాక అది తయారవకుండానే దాన్ని తీసేయటం, వాడేసుకోవటం ఇలా చేస్తున్నానండి. నాకు పచ్చిమిర్చి అల్లం షాపు ఉండటం వలన, ఇంట్లో కొట్లో ఉండటం వలన వాటికంటూ ఒక కుండీ కావాలా అని నేను ఇంతవరకు పసుపు ఇది చేయలేదండి, అల్లం వేయలేదు. కానీ గత సంవత్సరం నుంచే నేను అల్లాన్ని అయితే పెంచుతున్నాను. ఇవి కూడా వీటికి ప్రత్యేకంగా తెచ్చినవి కాదండి, ఇంట్లో వచ్చిన మొలకలే. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేసేస్తానండి. వచ్చే సంవత్సరం దీన్ని పచ్చడి చేసుకుందాం. అలానే నాకు ఈ సంవత్సరం నాకు మామిడి అల్లం దొరికిందండి, దాన్ని కూడా మనం వేద్దాము. ఇలాగే కుండీల్లో మట్టి రెడీ చేసి ఉంచుకుంటే నేరుగా మనం మే నెల నెలాఖరుకి ఇవన్నీ వేసేద్దామండి. జూన్ నెల రాగానే వేసేసామనుకోండి, అటు వర్షాలు వస్తుంటాయి, మనకి తక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కలు బాగా వస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. నేను కోసుకున్న కూరగాయలు, అల్లం ఎలా పెంచాలో నాకు తెలిసినవి చెప్పాను. మరికొన్ని మరో వీడియోలో తెలుసుకుందామా. ఇక మీ అందరూ మా ఛానల్ని ఎంత సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మీరందరూ ఇలాంటి పంటలు పండించుకుని మీ పిల్లలకి హ్యాపీగా పెడతారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.